హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో సన్నకారపూసను ఇంట్లోనే క్రిస్పీగా ఎలా చేయాలో చూద్దాం. దీన్ని నెల రోజుల పాటు డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మరి ప్రొసీజర్లోకి వెళ్దామా? ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. అరకప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండి అనేది పూసకు క్రిస్పీనెస్ని ఇస్తుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇందులో అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు దీన్నంతటిని చక్కగా కలుపుకోండి. శనగపిండిలో నీళ్లు తక్కువగా పడతాయి కాబట్టి చూసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ముట్టించుకొని కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. మురుకుల గొట్టంలో రెండు రకాల బిళ్ళలు ఉంటాయి. ఒకటి సన్నగా ఉంటుంది, మరొకటి లావుగా ఉంటుంది. నేను ఇప్పుడు సన్నగా ఉన్న బిళ్ళను వాడుతున్నాను. తర్వాత మురుకుల గొట్టానికి ఆయిల్ రాసుకోవాలి. దీనివల్ల పిండి అనేది ఈజీగా బయటకు వస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కారపూసను ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత పూసను మరోవైపుకు తిప్పుకొని మరొక నిమిషం కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, సన్నకారపూస రెడీ. ఈసారి మీ పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కూడా తప్పకుండా చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.